వేల మంది వచ్చి ప్రభుత్వం చేసిన పనిని మనసారా మేము ఒప్పుకుంటున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పి మీరు ఇంత పెద్ద ఎత్తున సభ జరుపుకుంటున్నారు. ప్రభుత్వానికి ఇంతకంటే ఇంకా ఏం అవసరం లే, మేము చేసిన పని కరెక్టే అని చెప్పడానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీరు అందరూ కూడా సాక్ష్యం. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, వేరే దాని గురించి చెప్పదలుచుకోలేము. హర్షవర్ధన్ రెడ్డి గారు మూవింగ్ ఎన్సైక్లోపీడియా. టీచర్ల సమస్యలకు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏదైనా డౌట్ వస్తే వారికే ఫోన్ చేస్తాం. 30 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడం కోసం నాయకుడు అయ్యాడు తప్ప నాయకుడు కావాలని చెప్పి ఉపాధ్యాయుల సమస్యలను తీసుకోలే. మార్పు వచ్చింది తెలంగాణలో, ప్రజలు మారి ఓటేసిండ్రు, ఉద్యోగస్తులు మార్పు కోరి ఓటేసిండ్రు. ఈరోజు టీచర్లందరూ కూడా మార్పు కోరి వారికి సహకరించిండ్రు. ఆ మార్పుకు అనుగుణంగానే మొన్న జరిగిన బదిలీలు కానీ ప్రమోషన్లు కానీ పారదర్శకంగా, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఎవరి పైరవీలు లేకుండా, ఎవరికి ఏది సీనియారిటీ ప్రకారం వస్తుందో, అవసరం ప్రకారం వస్తుందో అవన్నీ కూడా చేసింది. మా అధికారాలను వదులుకున్నాం. ముఖ్యమంత్రి గారి మీద ఎన్ని ప్రెషర్లు, వాళ్ళ ఇంట్లో మనుషులే, అక్క పిల్లలు, తమ్ముని పిల్లలు అందరు టీచర్లే కదా. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళ మనం అందరం. ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో డజన్ మంది టీచర్లు ఉంటారు. ఇక మరి అక్కలకు ట్రాన్స్ఫర్ చేయకుంటే దెప్పి పొడుతూ ఉంటారు, పీకినవు తీ, నువ్వు ఎమ్మెల్యే అయి నాకు ఏం చేసినావు అంటారు. మేనమామలు బావమరుదులు అయితే ఇక వాళ్ళ లొల్లి వేరుంటుంది. ఇంకా మా బావ ఇంత పొడుగు అనుకుంటే ఈ టీచర్ ట్రాన్స్ఫర్ చేయలే అంటారు. కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టినాం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరిండ్రు, పారదర్శకమైన పాలన ఇయ్యాలి, భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్గా నిలవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పి మా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడిచినాం. మాకు వారు చెప్పిండ్రు, టీచర్ల పంచాయతీల మీరు పోకండి, మంచి అధికారులను ఇస్తున్నాము, వాళ్ళకు ఫ్రీడమ్ ఇస్తున్నాము, నాయకులు వచ్చి ఏదైనా రిప్రజెంట్ చేస్తే వాళ్ళని కలుస్తున్నాము, వాళ్ళు చెప్పే బాధలల్లో సహేతుకత ఎంత ఉంది, ప్రభుత్వం చేయగలుగుతుందా లేదా, అడ్మినిస్ట్రేషన్ పరంగా కోర్టు కేసుల పరంగా ఎటువంటి వెసులుబాటు ఉంది, లేదు ఫైనాన్షియల్ మ్యాటర్స్ వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, వీటిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ యంత్రాంగం నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పి చాలా శుతిమెత్తగా మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆచరించిండ్రు.
గతంలో మంత్రులు సిఫార్సు చేస్తూ ఉండే, ముఖ్యమంత్రి ఆఫీస్ ఇంతింత పెద్దది కాగితాలు పంపిస్తుండే, కానీ ఇప్పుడు ఏమీ జరగవు, ఎక్కడ కూడా జరగదు. ప్రజాపాలన వచ్చింది. ఒక్కటి మీకు చెప్తా ఉన్నా, దయచేసి అర్థం చేసుకోండి. పాలేంది నీళ్ళేంది, పాలు నీళ్లు, నీళ్ళెవరు పాలెవరు తేట తెల్లమైంది తెలంగాణ సమాజంలో. ఈరోజు తెలంగాణను భ్రష్టు పట్టించిన వాళ్ళు, తెలంగాణను విధ్వంసం చేసిన వాళ్ళు, తెలంగాణ అనే స్వప్నాన్ని నామరూపం లేకుండా తుడిచిపెట్టేసిన వాళ్ళు మళ్ళీ ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుకుంటా పిచ్చి ప్రలాపనలు పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు. కుక్కకు పిచ్చి పడితే మొరుక్కుంటా రోడ్ల మీద తిరుగుతుంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది కొంతమంది నాయకులది, కొంతమంది రాజకీయ పార్టీలవి. వారు చేసిన ద్రోహం, వారు చేసిన తప్పులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విప్పుకుంటా చాలా జాగ్రత్తగా బాధ్యతగా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుందన్న విషయం మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు స్కూళ్ళు మొదలు కాకంటే ముందే 18,000 స్కూళ్ళల్లో మౌలిక వసతుల కల్పనకు 630 కోట్ల రూపాయలు ఇచ్చింది. మామూలు విషయం కాదు ఇది. భవిష్యత్తులో టాయిలెట్స్ లేని స్కూల్ ఉండదు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేని స్కూల్ ఉండదు, ఎలక్ట్రిక్ సప్లై లేని స్కూల్ ఉండదు. మీ అందరికీ ఒక సెక్యూర్ వాతావరణంలో స్వీపర్లు, అటెండర్లు, స్కావెంజర్లు త్వరలోనే సమకూర్చుకుంటాం. మీ దృష్టి అంతా పిల్లల పాఠాలు చెప్పే దాని మీద ఉండాలి తప్ప మిగతా వాటి మీద ఉండకూడదన్న సంకల్పమే మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. మా అందరిది కూడా అదే బాట.
తెలిసి పెట్టిండో తెలియక పెట్టిండో కానీ ముందుగా అందరికి కూడా గురువులందరూ, మీరందరూ గురువులు, గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ అందరికి కూడా నా తరపున, మా ఎన్నమన్న తరపున, మా ఉబేదన్న తరపున, మా గౌరవ ముఖ్యమంత్రి తరపున, మా ప్రభుత్వం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడడంలో మీ అందరి పాత్ర చాలా కీలకమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక అవినీతి ప్రభుత్వాన్ని పారదోలి ఒక ప్రజా ప్రభుత్వాన్ని తీసుకురావడంలో మీరు చాలా కీలక పాత్ర పోషించారన్న విషయం నాకు బాగా తెలుసు. ఎందుకంటే నా గెలుపులో కానీ, ఇక్కడ ఎన్నమన్న గెలుపులో కానీ, ఈ ప్రభుత్వం ఏర్పాటులో ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలు కానీ, వేదిక ముందు ఉన్న పెద్దలందరూ కూడా మీరందరూ పూర్తి స్థాయిలో సహకరించినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా అని చెప్పేసి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఇప్పటిదాకా హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం గురించి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. నేను చాలామందిని చూస్తూ ఉన్నా, చాలామంది చాలాసార్లు నాతో పాటు హర్షవర్ధన్ రెడ్డి సెక్రటరియట్లో వచ్చినప్పుడు కానీ, ముఖ్యమంత్రిని కలిసినప్పుడు కానీ, మంత్రులను కలిసినప్పుడు చాలా అంటే ముఖ్యంగా మీ సమస్యలు అంటే ఇవి లాంగ్ పెండింగ్ సమస్యలు అన్నట్టు, అంటే లాంగ్ పెండింగ్ ఇష్యూస్ అన్నట్టు, ఎప్పటి నుంచో ఉన్న ఇయర్స్ టుగెదర్ ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా ఇప్పుడు రిజాల్వ్ అయినందుకు, ఇప్పుడు రిజాల్వ్ చేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నామని చెప్పేసి హర్షవర్ధన్ రెడ్డి నాతో చెప్పినందుకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మీకు అందరు కూడా తెలుసు ప్రభుత్వం యొక్క బాధ్యత. ఎందుకంటే మీకు ఉద్యోగాలు ఇచ్చి మీతో పని చేయించుకుంటున్నప్పుడు మీకు ఇస్తున్న జీతభత్యాలతో పాటు మీ సమస్యలు కూడా పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం మీద. ఉద్యోగస్తుల సమస్యల మీద చాలాసార్లు చాలా సందర్భాలు చర్చిస్తూ ఉన్నాడు. ఒక్కొక్కటిగా పరిష్కారం చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇప్పటిదాకా హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కృతజ్ఞత సభ ఎందుకోసం పెట్టిర్రు అని కొందరు విమర్శిస్తున్నారని చెప్పారు కదా, ఆ విమర్శకులకు నేను ఒకటే చెప్తున్నా, చేసిన మంచి గురించి ఆలోచించండి, చేయబోయే మంచిని కూడా గురించి కూడా ఆలోచన చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా మేమందరం ఈరోజు పనిచేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. మీ పెండింగ్ సమస్యల గురించి తప్పకుండా ఇప్పుడు నేను కానీ, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఇప్పుడే మా మక్తల్ శాసనసభ్యులు శ్రీ వాకిటి శ్రీహరణ గారు వస్తూ ఉన్నారు, వాళ్ళని కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా మా సోదరిమణి గద్వాల మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరితమ్మ గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా మీ టీచర్ల సమస్యలు ఏమన్నా మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఆ సమస్యలపై కూడా నేను మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మా వాకిటి శ్రీహరణ గారు కూడా చర్చిస్తాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా చూస్తామని కూడా మీకు ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాస్తవంగా చెప్పాలంటే హర్షణతో పర్మిషన్ తీసుకున్నా, అన్న నేను వెళ్ళాలి, అన్న కూడా చూపించిన రీజన్ కూడా చెప్పిన, అన్న ఈ కార్యక్రమం ఉంది, 4 o'clock flight ఉంది, నేను పోతున్నాను. కానీ ఇంత సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి సందర్భాన్ని మరి గతంలో ఎవరు ఎన్నడూ చేయని ఊహించని విధంగా జరిగిన మార్పుని, ఆ మార్పు వచ్చిన తర్వాత మీ మోకాల్లో ఉన్నటువంటి ఆనందాన్ని ఒకసారి చూసిపోదామని ఇక్కడికి వచ్చిన తప్పించి వేరే ఇంకొకటి ఏం లేదు. మీ అందరి ముందర మాట్లాడలేదు, మా అందరి మాటలన్నీ కూడా మా సీనన్న మాట్లాడతాడు. ఒక మాట మాత్రం మీకు తెలియజేస్తా ఉన్నా, దయచేసి మా హర్షణతో రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను హర్షణ కోసం గతంలో చాలా కష్టపడ్డా. ఇంతకుముందు మా మదన మాట్లాడుకుంటూ, ప్రిన్సిపాల్ సెక్రటరీ ఏఎస్ గారు మాట్లాడుకుంటూ హర్ష ఎట్లా చేద్దామని అడిగే స్థాయిలో మన ముద్దుబిడ్డ మన హర్షణ ఉన్నప్పుడు మన హర్షణని ఏ స్థాయిలో మనం ఊహించుకుని మనకెంత పనికొస్తుంది అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా అంతే. మరొకసారి ఎటువంటి అవకాశం భగవంతుడు మన హర్షణకి ఇస్తే అటువంటి అవకాశం మనము పోగొట్టుకోవద్దని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒక చిన్న విషయం. మరి 19,000 20,000 పదోన్నతులు, 24,000, 9,000, 42,000 ట్రాన్స్ఫర్, ఇన్నికనే భయం అవుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఒక ధైర్యంగా ఎన్నడూ చేయలేని విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మీ అందరి తరఫున, మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. గతంలో అర్చనతో మాట్లాడేది ప్రతి సబ్జెక్ట్ కూడా మా అందరికీ ఏదైనా డౌట్ వస్తే కూడా అర్చననే ఏదో అన్ని మెడిసిన్ కంటే పెన్సిలిన్ ఇంజక్షన్ లాగా తయారైంది మా అందరికీ. ఏమున్నా కూడా సార్ట్అవుట్ చేస్తాడని ఒక ఆలోచనతో ఉండేది. ఇదొక్కటే కాకుండా ఇంతకుముందు మదన్న మాట్లాడుతూ మీకు రావాల్సిన మిగతా బెనిఫిట్స్ గురించి, లేదా ఇప్పుడు హర్షన్న చెప్పినటువంటి 16 ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ విషయంలో ఎప్పుడు ఎక్కడ అవసరం వచ్చినా మాతో హర్షన్నతో మేమంతా కూడా, సీనన్న ఉన్నాడు, సరితమ్మ ఉంది, మా ఓబేదన్న ఎక్కడ ఉన్నాడు, ఈయనే, అందరం కలిసి కూడా, మా పెద్దోడు ఈయనే ఉన్నాడు, అందరం కలిసి కూడా పూర్తి స్థాయిలో మీకు సహకరించే విధానంలో ముందుంటామని.
అర్హత గల అందరు ఉపాధ్యాయులు డైట్, ఎంఈఓ మరియు డిప్యూటీఓ పోస్టులు పొందేటట్టు ప్రభుత్వం, ముఖ్యమంత్రి చొరవ చూపాలి. ఉన్నత పాఠశాలల్లో జిహెచ్ఎం పోస్ట్ ఎలా ఉంటుందో ప్రతి ప్రాథమిక పాఠశాలలో కూడా పిఎస్హెచ్ఎం పోస్టు ఉండేటట్టు ప్రతి పాఠశాలకు పోస్టు మంజూరు చేస్తూ అవి అందరూ బిఎడ్, టీటీసీ చేసిన వాళ్ళకు అవకాశాలు ఇద్దాము. 3 డిఎస్సి ఉపాధ్యాయులకు 57/4, 57/5 కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమోను అమలు చేద్దాము. అన్ని గురుకులాలను ఒకే డైరెక్టరేట్ కిందకు తెస్తూ వాటిలో కేర్ టేకర్ను నియమిస్తూ వారందరికీ హెల్త్ కార్డ్స్తో పాటు 010 ఆర్థిక పద్దు ద్వారా వేతనాలు ఇవ్వాలి. మరి ఆ మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయులకు బదిలీలు జరుపుతూ 010 పద్దు కింద వేతనాలు ఇస్తూ అందరికి కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి. ఆరవది, సర్వశిక్ష సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ మినిమం టైం స్కేల్స్ అమలు చేద్దాము. మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పొందుపరిచాము. దీనివల్ల వారికి ఉద్యోగ భద్రత ఉంటుంది. తద్వారా వారందరికీ ఆరోగ్య కార్డులు ఇస్తూ ఇతర ప్రభుత్వ ఉద్యోగుల వలె క్యాజువల్ సెలవులతో పాటు ఆప్షనల్ హాలిడేస్, సెకండ్ సాటర్డేస్ కూడా వస్తాయి.
ఏడవది, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ పేరును మారుస్తూ వీరికి 12 నెలల వేతనం చెల్లిద్దాము. అలాగే ఆటో రెన్యువల్ అమలు చేద్దాము. ఎనిమిదవది, గత 12 సంవత్సరాలుగా జూనియర్ మరియు డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్లను అలాగే కొనసాగిస్తూ వారికి ఆటో రెన్యువల్తో పాటు 12 నెలల వేతనం ఇద్దాము.
అక్కడనే ఆ మంత్రి ఈ మంత్రి ఎక్కడో ఒక ఆల్ ఇన్ వన్ అన్నట్టు అందరి దగ్గర తిరుగుతూ కనబడ్డాడు. అంటే పదవి ముఖ్యం కాదు, సమాజానికి ఏదో ఒకటి చేయాలి, మన తోటి వాళ్ళకి ఒక నాయకత్వం వహించాలనే లక్షణం అన్నలో నేను కూడా చూసిన. సో టీచర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఒక నాలుగు మాటలు మాట్లాడే సందర్భం అవకాశం నాకు వచ్చినప్పుడు వదులుకోకూడదు. ఖచ్చితంగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇంతమంది ఉపాధ్యాయుల దీవెనలు తీసుకునే అవకాశం నాకు దొరికింది కాబట్టి డెఫినెట్గా వెళ్తేనే బాగుంటుందని పొద్దున నిర్ణయించుకున్న, రాత్రి వరకు కూడా నేను అనుకోలేదన్న. గురు పౌర్ణమి అన్న తర్వాతనే డిసైడ్ చేసుకొని వచ్చిన. వాస్తవానికి నిజం చెప్పాలంటే టీచర్లకి ఇన్ని సమస్యలు ఉన్నాయా అని అన్న పేపర్ బట్టి ఇట్లా తీస్తే అర్థమైంది. ఎక్కడ కూడా మీరు సమస్యలు ఉన్నట్టు క్లాస్ రూమ్లలోనో లేకపోతే స్కూళ్ళలోనో ఇంకెక్కడ కూడా టీచర్లు బయటికి వ్యక్తం చేసే విధంగా మీరు ఎన్నడూ ప్రవర్తించలేదు. దానికి కారణం టీచర్స్కున్న స్ఫూర్తి. ఈరోజు సమాజంలో ఒక ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళని తీర్చిదిద్దే క్రమంలో మొట్టమొదటి అడుగు వేయించింది ఒక ఉపాధ్యాయుడు. మీకున్న గౌరవం ఎక్కడ లేదన్నది అందరికీ స్పష్టంగా తెలుసు. సో ఆ గౌరవం నిలబెట్టుకోవడానికి మీకు ఎన్ని ఇబ్బందులున్నా ఇటు అంటే ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా, ఎందుకంటే ఎక్కడో దూరం దూరం మీకు ట్రాన్స్ఫర్లు పడ్డా గంటలు గంటలు జర్నీ చేసి స్కూళ్ళకి రీచ్ అయ్యి పిల్లలకి సకాలంలో విద్యను అందించాలని తాపత్రయంలో మీలో టీచర్స్లో ఉంటుంది కాబట్టి మానసికంగా శారీరకంగా అన్నాను. కానీ అయినా మీకు మీరు అందించే సేవలకి వెలకట్టలేనిది. ఈరోజు అన్నట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే టీచర్స్కి అంటే విద్యకి గవర్నమెంట్ పాఠశాలకి ఒక ఇంపార్టెన్స్ ఇస్తేనే రేపు రాబోయే తరంలో మన సమాజం మారుతుంది అని ఆయనకున్న దృఢ సంకల్పంతో ఈరోజు రాగానే అంటే ఫస్ట్ ఇయరే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మన స్కూళ్ళకి అంటే చిన్న రిపేర్స్, పెద్ద వర్క్ కాకపోవచ్చు కానీ మైనర్ రిపేర్స్ కావడం వల్ల ఈరోజు చాలామంది పాఠశాలల్లో పిల్లలు కనీసం వర్షాలు పడుతున్నా క్లాస్ రూమ్లలో కూర్చొని ఎంతో కొంత ఇంకా కూడా కొంచెం టీచర్ల కొరత ఉన్న విషయం వాస్తవమే. అది కూడా అతి త్వరలో పూర్తి చేసుకొని మన ఉపాధ్యాయుల సమస్యలు ఏమున్నాయి ఖచ్చితంగా పరిష్కారం చేసే విధంగా మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకెళ్తుంది.
Audio Jungle.